Jubilee Hills by elections వచ్చినాయి కదా, ఏ పార్టీ వస్తే ప్రజలకు మంచి జరుగుతుంది అనుకుంటున్నారు?
బీఆర్ఎస్ రావాలని నా కోరిక.
ఎందుకు అక్క బీఆర్ఎస్ అని ఎందుకు?
ఎందుకంటే బీఆర్ఎస్ ఇది వరకు ప్రజాపాలన బాగుండే కదా. నేను ఇప్పుడు ప్రజాపాలనకి పోయిన ప్రజాపాలనకి తేడా మీరే గమనించండి.
ఇప్పుడు కా- కాంగ్రెస్ ఎలా రూల్ చేస్తున్నారు?
ఏం రూల్ చేస్తుందంటే ఏం చెప్పాలి? ఆ, ఈ ఎన్నో ఎన్నో చెప్పాడు కదా, ఇది చేస్తా అది చేస్తా.
ఉచిత కరెంటు, ఐదు వందల సిలిండర్, బతుకమ్మ చీరలు, బతుకమ్మ చీరలు, ఫ్రీ బస్ అని వస్తుందా?
ఏమి ఇవ్వలేదు మాకు అస్సలు. ఫ్రీ బస్ ఒకటి ఇస్తే అయిపోయిందా? ఆడవాళ్ళకి ఆడవాళ్ళకి గొడవలు పెట్టే అది అవసరమా మాకు? మేమేమన్నా అడిగామా? వీడియోలు చూడండి ఒకసారి, ఆర్టీసీ బస్ లో డ్రైవర్ చూపిస్తూ ఉంటాడు, ఇలా ఉందక్క అలా ఉందక్క అని. మేము ఎప్పుడు జర్నీ చేసే వాళ్ళమే కదా. ఇంట్లో ఉద్యోగాలు చేయందే ఇల్లు నడవవు. జుట్టు అదే మరి జుట్లు జుట్లు పట్టుకొని గొడవలు పెట్టాడు. ఆధార్ కార్డ్ ఫ్రీ ఇస్తే ఇచ్చాడు, కానీ ఈ జుట్లు పట్టి కొడుకో కొట్టుకోవడం ఏంటి? స్త్రీలకు ఎక్కడుందండి రెస్పెక్ట్? ఎక్కడుంది? ఎవరు గౌరవిస్తున్నారు? ఇస్తా అని అన్ని ప్రామిసెస్ చేసిండు, ఏ ఒక్కటి లేదు. తాళ్ళు కూడా గుంజుకొని కొట్లాడుకున్నారు. ఆ న్యూస్ వైరల్ అయిందో లేదో నాకు తెలీదు, వీడియో క్లిప్ ఉండే నా దగ్గర.
బీఆర్ఎస్ వస్తే ఎలాంటి మార్పులు జరుగుతాయి?
మార్పులు జరుగుతాయి. ఇది వరకు కళ్యాణ లక్ష్మి ఆ టూ థౌజండ్ పెన్షన్ అన్ని ఇచ్చారు కదా.
ఇప్పుడు వస్తలేదా పెన్షన్?
ఎక్కడ వస్తుంది? ఈయన పెంచుతానన్నాడు, పెంచాడా? అసలు సిటీ హైదరాబాద్ ఎవరికన్నా కళ్ళల్లో ఉందా? స్కాలర్షిప్లు కూడా లేవు. బీటెక్ ఫీజులు పెరిగిపోయినాయి, ఇంటర్ ఫీజెస్ పెరిగిపోయినాయి. ఎక్కడ చూడు ఫీజులు ఎక్కువ ఎక్కువ ఎక్కువే ఉన్నాయి. మధ్యతరగతి వాడు ఎక్కడ పోవాలి? ఎప్పుడు చూడు దళిత వర్గాలకు బలహీన వర్గాలనే చూస్తారా? లో కాస్ట్ తప్ప బీసీడీ కనబడదా? మేం మేము కూడా రెడ్డిస్మే కాదంటల్లా, కానీ ఇవ్వాలి కదా మాకు కూడా విలువ. చెప్పండి. డబల్ బెడ్రూమ్స్ ఇస్తానన్నారు, అది ఇవ్వలే. ఎస్సీ ఎస్టీ ఎప్పుడు చూడు ఎస్సీ ఎస్టీ నేనా?
హైడ్రా గురించి చెప్పండి.
దాని గురించి కూడా కాలువలన్నీ కబ్జా చేస్తున్నారు. ఏం లాభం? ఏం లాభం? ఎవరికి లాభం? మాకేం లాభం లేదు, ప్రజలకు ఒక్క లాభం లేదు. మనది మనమే చూసుకుంటున్నాం. కానీ బీఆర్ఎస్ పార్టీ అప్పుడు ఎప్పుడు అట్లా చేయలే. ప్రజల గురించి పేదల గురించి కేసీఆర్ గారు ఆలోచించారు, కేటీఆర్ గారు ఆలోచించారు, ఆలోచించారు కదా. అదే నా విన్నపం, దయచేసి మా గురించి ఆలోచిస్తే అంతే చాలు.